నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. అంతకుముందు స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యావన్ మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి, జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి, ఆవేశపడి ప్రాణాలకు మీద తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, SPURTHI INDIA NEWS.
ప్రభుత్వాలు ఎన్ని మారినా, నాయకులు ఎంతమంది వచ్చినా ఏజెన్సీ తలరాతలు మాత్రం నీటిమీద రాతల్లాగే ఉన్నాయి. ఏజెన్సీలో పోడు భూములకు సంబంధించి అటవీశాఖ అధికారులు, ఆదివాసీ, గోండి, వివిధ తెగల గిరిజనుల మధ్య వైరం వైరలవుతూనే ఉంది. దీనికి శాశ్వత పరిష్కారం మాత్రం శూన్యమనే చెప్పాలి. తాజాగా తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లలో పోడు భూముల రగడ మళ్లీ చెలరేగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని అడవిపల్లెల్లో పోడు భూముల వివాదం మరోసారి ఉద్రిక్తతకు దారితీసింది. చినముసిలేరు పంచాయతీ పరిధిలోని తిమ్మిరిగూడెం, అలాగే కలివేరు పంచాయతీ పరిధిలోని జంగాలపల్లి గ్రామాల వద్ద ఈ రగడ మళ్లీ తలెత్తింది. స్థానిక ఆదివాసీ రైతుల పూర్వీకుల కాలం నుంచి సాగు చేస్తూ వస్తున్న భూములను అటవీ భూములుగా గుర్తించి అటవీ శాఖ అధికారులు జేసీబీలతో ట్రెంచ్ తవ్వకాలు ప్రారంభించడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మా పొలాలను వదిలి ఎక్కడికి వెళ్లం, మా బతుకంతా ఈ నేలపైన ఆధారపడి ఉంది అని గ్రామ పెద్దలు ఆవేదన వ్యక్తం చేశారు.
స్థానిక గిరిజనులు చెబుతున్న దాని ప్రకారం, తాము దశాబ్దాలుగా సాగు చేస్తున్న భూములపై అటవీశాఖ ఆక్రమణలా వ్యవహరిస్తోందని ఆరోపిస్తున్నారు. గతంలో ఇప్పటికే 60 ఎకరాల భూమిని అటవీశాఖ స్వాధీనం చేసుకుందని, ఇప్పుడు మరికొన్ని ఎకరాలను కూడా ట్రెంచ్ తవ్వకాల పేరుతో అడ్డుకుంటోందని వారు తెలిపారు. పోడు వ్యవసాయం మా తరంతరాల జీవనాధారం, మా భూములను వదిలేస్తే మా కుటుంబాలు ఆకలితో చస్తాయి అంటూ ఒక గిరిజన రైతు ఆవేదనతో చెప్పారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో చర్ల పోలీసు బృందం ఘటనా స్థలానికి చేరుకుని రెండు వర్గాల మధ్య చర్చలు జరిపింది. అటవీ అధికారులు మాట్లాడుతూ, పోడు భూములపై సాగు కొనసాగించడం చట్టవిరుద్ధం, ప్రభుత్వం నిర్దేశించిన ప్రాంతాల్లో ప్రత్యామ్నాయ భూములు చూపించేందుకు సిద్ధంగా ఉన్నాం అని తెలిపారు. అయితే గిరిజనులు ఈ ప్రతిపాదన తిరస్కరించారు. మేం వేరే చోట భూములు తీసుకోం, మా తల్లిదండ్రులు సాగు చేసిన ఈ నేలలోనే మాకు జీవనం అని స్పష్టం చేశారు. స్థానిక గిరిజన సంఘాలు ఈ ఘటనపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. అటవీ మరియు రెవెన్యూ శాఖల మధ్య సమన్వయం లోపించటమే ఇలాంటి ఉద్రిక్తతకి కారణమని పేర్కొన్నాయి. ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలంటే రెండు శాఖల మధ్య సమగ్ర నివేదిక సిద్ధం చేయాలి, ప్రజల ఆవేదనను పరిగణనలోకి తీసుకోవాలి అని గిరిజన హక్కుల ప్రతినిధులు డిమాండ్ చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా చర్ల మండలంలోని అటవీ ప్రాంతాల్లో పోడు భూముల వివాదం తరచూ రగులుతోంది. ఒకవైపు అటవీశాఖ అడవి సంరక్షణ పేరుతో ట్రెంచ్ తవ్వకాలు, మొక్కలు నాటడంలో నిమగ్నమై ఉండగా, మరోవైపు గిరిజనులు తమ సాంప్రదాయ పోడు సాగును కొనసాగించేందుకు పోరాటం చేస్తున్నారు. ప్రభుత్వం 2006లో అమలులోకి వచ్చిన అడవుల్లో నివసిస్తున్న గిరిజనుల హక్కుల చట్టం, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ప్రకారం పూర్వీకుల కాలం నుంచి సాగు చేస్తున్న భూములపై గిరిజనులకు హక్కులు కల్పించాల్సి ఉంది. అయితే అమలులో మాత్రం లోపాలు, శాఖల మధ్య వివాదాలు ఇంకా పరిష్కారం కాని స్థితిలో ఉన్నాయి. ఇక మళ్లీ చర్లలో చెలరేగిన ఈ పోడు భూముల రగడ గిరిజనుల జీవనాధారాన్ని కాపాడాలా లేదా అడవులను సంరక్షించాలా అన్న శాశ్వత ప్రశ్నను మరోసారి ముందుకు తెచ్చింది. ప్రభుత్వం, అటవీ శాఖ, రెవెన్యూ శాఖ, గిరిజన ప్రతినిధులు ఒకే వేదికపైకి వచ్చి చర్చిస్తేనే ఈ దీర్ఘకాలిక వివాదానికి శాంతియుత పరిష్కారం దొరకవచ్చని స్థానికులు భావిస్తున్నారు. మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు SPURTHI INDIA NEWS desk number 9581332222కు వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి, లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో స్ఫూర్తి ఇండియా న్యూస్ అని సెర్చ్ చేసి ఏదో ఒకటి వీడియో క్రింది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అన్ని నియోజకవర్గాలు పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను. గమనిక, ఛానల్ డిజిటల్ ప్లాట్ఫామ్లో ప్రస్తుతం రన్ అవుతుంది. కేబుల్లో ప్రసారాలు త్వరలోనే ప్రారంభించబడతాయి. కేబుల్ ప్రసారాలు ప్రారంభమైటమే నియోజకవర్గ స్థాయిలో రిపోర్టర్లతో సహా స్టాఫ్ రిపోర్టర్ల గౌరవ వేతనం, సంస్థ ఐడితో సహా గవర్నమెంట్ గుర్తింపు ఐడి సౌకర్యం కల్పించడం జరుగుతుంది. అంతేకాదు, ఛానల్లో పనిచేసిన ప్రతి రిపోర్టుకు యాజమాన్య లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు ప్రైవేట్ రంగ సంస్థ హెల్త్ కార్డ్ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి HR Spoorthi India News. srinivasdarisetti@gmail.comకు మీ రెజ్యూమ్ మెయిల్ చేయగలరు. వాట్సాప్ నంబర్ 9581332222లో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేస్తే, ఎందుకంటే ఇది నంబర్తో ఆఫీస్ డిస్కనెక్ట్ అయి ఉంటుంది, మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్.
నా పేరు మడకం రాజు, మాది తిమ్మిరిగూడెం గ్రామం, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈరోజు ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు మాకు అనేక రకాలుగా ఇబ్బంది చేస్తూ ఉన్నారు. మా పొలాల్లో ఈ మొక్కలు నాటుతామనేసి ట్రెంచులు తవ్వి మేము ఈ భూముల్ని మొక్కలు నాటే వాటిని మొత్తం అడ్డుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లో మేము మా భూములు ఇవ్వము.
అయినా సరే ఇక వాళ్ళకి తెలుసో తెలియకో అనేసి నేను కూడా అట్లనే ఉన్నా. ఇప్పటికి కూడా వాళ్ళ భూమికి ఎటు పోకుండా ఉండటం కోసమే నేను ఇంతగానో ఉండేది.
వినబడుతుందా సార్ మాట్లాడేది? సారు వచ్చినప్పుడు సారు పై ఆఫీసర్ కదా.
మొన్న దీనికి కూడిపేసినాం, మళ్ళీ తవ్వేసారు.
ప్లాంటేషన్కి కాబట్టి
ఖచ్చితంగా కావాలి.
సార్ మొత్తం సగం పోయింది, ఇది సగం పోయింది.
మొన్న కూడిపేసింది, మళ్ళీ తవ్వేసింది.